హాయ్ అమ్మా, welcome back to Saiamma kitchen. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను రా. ఇవాళ సండే స్పెషల్ అమ్మా. ఎలా ఉన్నారు అందరూ? నేను కూడా బాగున్నాను అమ్మా. ఇవాళ మీకు రొయ్యలు ఫైవ్ పీస్ బిర్యానీ, ఓకేనా? ఫ్రై కొట్టేసి బిర్యానీ చేసి చూపిస్తాను. మీకు చూపించలేదు కదా, చూపిస్తాను రండి. స్కూల్ హాఫ్ డేలు మూలాన్నే ప్రశాంతంగా ఇప్పుడు చేస్తున్నాను అనమాట. ఇగో వేసుకునే పదార్థాలన్నీ చక్కగా చూపిస్తాను మీకు, ఓకేనమ్మా? కిలో రైస్ రా, బాస్మతి రైస్. ఏంటమ్మా ఇది? హైదరాబాదు బిర్యానీ రైస్, యూనిట్ కాదు అమ్మ. అందులోకి వేసుకునేది ఇదిగో కరివేపాకు, కొత్తిమీర, పచ్చిమిరపకాయలు. ఎందుకంటే పుదీనా అవసరం లేదు, పుదీనా లేదు కూడా. ఇగో మనం మీకు అన్నీ తెలుసు కదా, బిర్యానీలు వేసుకుని అవన్నీ కూడా రైస్లు వేసుకుని, ఓకేనా? ఇగో రొయ్యలు, కిలో రొయ్యలు మనం ఉడకబెట్టుకుని అన్నీ చేసుకునేటప్పటికి అరకిలో వస్తుంది అంతే. ఇక ఐదు కోడిగుడ్లు, అందులోకి గుడ్డు ఉండాలి కదా, ఎప్పుడు కూడా రొయ్యల్లోకి కోడిగుడ్డు కాంబినేషను, ఓకేనమ్మా? ఇది పెరుగు చట్నీలోకి, ఇది ఫ్రైలోకి. అల్లం వెల్లుల్లి పేస్టు, కొద్దిగా జీడిపప్పు. ఇది ఏంటంటే ఈ మామూలుగా నేను వేసుకునేదే కదా, ధనియాల పౌడరు, దాల్చిన చెక్క పౌడరు, ఇది మామూలే. గరం మసాలా చూపిస్తా, ఇప్పుడే తీసుకున్నాను మళ్ళీ అయిందని. ఇదిగో గరం మసాలా, స్మెల్ పోద్దని మూత పెట్టుకున్నానే, మళ్ళీ వేసుకుంది అప్పుడు తీసుకుంటా, స్మెల్ పోద్ది కదా, ఓకేనమ్మా? ఇది చేస్తారు పెట్టుకున్నాను. ఇదిగో వాటర్ మరుగుతుంది పక్కనే బాయిలింగ్కి. అదిగో నెయ్యి వేసుకుందాం. సూపర్ నెయ్యి దొరికింది పట్టు నాకు. ఇదిగో అదిగో ఈ గిన్నె వదలను, ఇష్టం, ఓకేనమ్మా? నెయ్యి చూపించేసాను మీకు. తర్వాత వచ్చి మళ్ళీ చింతచిగురు దొరికేసింది. మళ్ళీ నెక్స్ట్ మీకు పచ్చిరొయ్యల్లో వేసి చూపిస్తాను. ఇదిగో మళ్ళీ సైట్లోకి వెళ్తే కొద్దిగా దొరికిందంటే ఇదిగో పట్టుకొచ్చాను. ఇదిగో ఇప్పుడు చక్కగా బాగు చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను. పచ్చిరొయ్యల్లో చూపిస్తానమ్మా, మళ్ళీ ఎప్పుడో పట్టుకొస్తారు కదా అప్పుడు. ఓకే, స్టవ్ వెలిగించుకుందాం. చక్కగా ఎసరు మరుగుతుంది, బాగుంటుంది. ఫ్రై చక్కగా సమానంగా చేసుకుని పెరుగు చట్నీయే, ఇంకేం ఉండదు ఇందులోకి, వేరే వేరే కర్రీలు. ఓకే, కొత్త గుడ్లు సరేనా? ఉల్లిపాయ వేసుకుందాం. కొంచెం గ్రేవీ కావాలి కదా, అందుకని రెండు ఉల్లిపాయలు ఎక్కువ వేసాను. ఓకేనమ్మా? అది ఇదే గ్రేవీ కదా మనకి. ఇది పెరుగు చట్నీకి వెళ్ళిపోద్ది. రైలు ఆల్రెడీ శుభ్రంగా పెరుగు వేసుకుని కడిగేసి పక్కన పెట్టాను. అవి కూడా బాయిల్ చేసేసాను. చాలామంది మామూలుగా కడిగి వేసేస్తున్నారు, అలా వేయకూడదు. రొయ్యి రోజు కదమ్మా. ఇగో ఇలాగా మధ్యలో వస్తుంది కదా నల్లది, అవి కూడా తీసేసుకుని చక్కగా ఒక్క నిమిషం కొంత పసుపు వేసుకుని బాయిల్ చేసేసుకుని ఆ వాటర్ తీసేయాలి. ఆ వాటర్ బాగోదు. ఇష్టమైన వాళ్ళు వేస్తున్నారు చూసాను. ఇలా సన్నగా కోసుకోవాలి ఉల్లిపాయ చక్కగా సీరికలుగా. కొద్దిగా సాల్ట్ వేసుకున్నాను అనుకో గమ్మున మగ్గుద్ది. రైల్లో కొంచెం ఉంటుంది. రైస్ బాయిల్ చేసుకున్నప్పుడు కూడా కదా వేసుకుంటాం కదా సాల్ట్. మనం సాల్ట్ వేసుకున్నప్పుడు ఉల్లిపాయ చక్కగా మగ్గుద్ది అన్నమాట. తొందరగానే మగ్గుద్ది, బాగుంటుంది. మొత్తం ఇందులోకి కరివేపాకు చాలా బాగుంటుంది ఇప్పట్లోకి. అదిగో అదిగో పచ్చిమిరపకాయలు చీరేనంతే, బద్దల కింద కాదు, బిర్యానీలోకి వెళ్తాయి కదా అందుకుని. అయిగో ఇది మళ్ళీ తర్వాత బిర్యానీలో వేసుకుందాం. వేస్తా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయలేదు అనుకుంటున్నారమ్మ, వేస్తాను. ముందే నూనెలోనే తోటతో వేసేసుకోకూడదు. అదిగో ఓకేనమ్మా. మరుగుతుంది.
గుడ్లు వేపనం, ఓకేనమ్మా. ఇగో జీడిపప్పు కూడా వేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఇగో పచ్చిరొయ్యలు కిలో రొయ్యలు ఇవి మన కిలో వచ్చేస్తాయి. ఎందుకంటే అరకిలో వచ్చినప్పటికి ఇవన్నీ వేసేటప్పటికి కరెక్ట్గా కిలో ముద్ద అవుతుంది ఇప్పుడు ఇది. అప్పుడు రైస్ కిలోకి సరిపోతుంది అన్నమాట. మనం ఎన్ని రోజులు వండుకున్నా ఆదివారం వండుకోలేదనుకో, వండుకున్నట్టే ఉంటుంది. ఏదో ఒక నెల నుంచి తినలేనట్టు అనిపిస్తుంది తినే పిల్లలకి. ఎసరు మరుగుతుందమ్మా, ఇందులో పోసేసుకుందాం, ఓకేనా? ఓకే, ఇప్పుడు సాల్ట్ వేసుకుందాం అందులో. రైస్లో నానబెట్టేటప్పుడు సాల్ట్ వేసుకోవాలి, రైస్ లాక్కుంటుంది, లేకపోతే సప్పగా ఉంటుంది అమ్మా. ఇదిగో ఓకేనా, అదిగో అంతే. అది అలా మరుగుతూ ఉంటుంది. కొద్దిగా ఆయిల్ పోద్దాం, ఎందుకంటే వారు చేస్తాం కాబట్టి నెయ్యి పోద్దాం, నెయ్యి పోయకూడదు. అదిగో ఆయిల్ స్పూన్ పోసాను, అది అలా మరుగుతూ ఉంటుంది. ఇప్పుడు మీకు ఇందులో రొయ్యలు మగ్గ పెట్టుకున్నప్పుడు పసుపు వేసుకున్నాం, మళ్ళీ ఇప్పుడు పసుపు వేసుకుంటున్నాం. దేని దాందే సాల్ట్ వేసాను కదా నేను ఉల్లిపాయలోను. కారం వేసుకుందాం. ఇదిగో బిర్యానీ కాబట్టి మూడు స్పూన్లు వేస్తున్నాను కారం, మూడు. మరి ఆ రైస్లో కలుపుకోవాలి కదా మనం. ఇదిగో ఓకేనమ్మా, మూడు స్పూన్లు వేసాను. మూడు అంటే ఇదిగో నా స్పూన్, ఒక్క స్పూను ధనియాల పౌడరు. నేను గరం మసాలాలో అన్నీ వేసుకున్నప్పటికీ మళ్ళీ ఫ్లేవర్ గురించి కొద్దిగా దాల్చిన చెక్క పౌడర్ వేసుకుంటాను, కొద్దిగా యాలక్కాయల పౌడర్ కూడా వేస్తాను. ఇది ఇప్పుడే తీసుకున్నాను గరం మసాలా. ఇదిగో స్పూన్ వేసేస్తున్నాను అంతే. కొత్తది కదా మరి.
దాల్చిన చెక్క పౌడర్ అంతే ఫ్లేవర్కి. ఇందులో కూడా వేస్తున్నాను కొద్దిగా రైస్లోకి. ఓకే, ఇప్పుడు తిప్పుదాం, కాలుతుంది. మనం ఎంత ఫ్రై చేసుకున్నప్పటికీ కొద్దిగా వాటర్ పోయాలి. జీడిపప్పు పేస్ట్ వేసుకోవాలి ఇందులో. జీడిపప్పు పేస్ట్ కూడా వేసేసి కొంత వాటర్ పోసేసి మూత పెడతాను. ఓకేనమ్మా? అందులోకి రైస్ ఉడుకుద్ది. ఓకే, తెలియని వాళ్ళు పెరుగు అనుకుంటున్నారమ్మా, పెరుగు కాదు ఇదే, జీడిపప్పు పేస్ట్. ఓ మూడు స్పూన్లు. అది ఫ్రిడ్జ్లో పెడతాం వలన అలా కొందరికి పెరుగు అని అనుకుంటున్నారు, పెరుగు కాదమ్మా, పెరుగు పెరుగే. ఇప్పుడు ఇందులో కొద్దిగా వాటర్ పోసుకుందాం. వాటర్ అనేది కంపల్సరీ, మనం ఎంత నూనె పోసినా ఎంత నెయ్యి పోసినా. ఇందులోనే రెండు స్పూన్లు నెయ్యి. అదిగో, ఓకేనా? ఇదిగో అంతే, ఇది దగ్గరికి వచ్చేస్తాం. ఇది వేసుకుని ఉడికినప్పుడే దీనికి అన్నీ పడతాయి అన్నమాట. ఓకేనమ్మా? అంతే, మూత పెడతాను, తర్వాత మీకు చూపిస్తా. మెసరు మరుగుతుంది, రైస్ పోసుకుందామే. ఇదిగో మనకి తొందర పడకుండా చక్కగా సిమ్లో అయితే మనకు అనుకున్నట్టు అనుకున్నట్టు వస్తుంది. అదిగో పచ్చిమిరపకాయ నాట్లు పెట్టుకున్నాం అనుకో, మనకి రైస్లో తగులుద్ది అన్నమాట. ఓకే, పోసేద్దాం.
అరగంట నానబెట్టానమ్మా. రెండు సార్లు కడుక్కుని సాల్ట్ వేసి. బాగుంది రైస్, చాలా బాగుంది. సాల్ట్ చూసుకుంటాను, సాలపోతే వేస్తాను ఇందులో. కొద్దిగా వేసుకుందాం, మళ్ళీ మళ్ళీ వేయం కదా. అదిగో అంతే. మనకు రైస్లో సరిపడా సరిపోతే ఇంక సప్పదనం అనేది రాదన్నమాట. అమ్మా ఒక రైస్ ఉడికిపోతుంది. మనం రోస్ట్ ఫ్రై కదా, ఇదిగో ఇంకొక ఐదు నిమిషాలు అలా ఊరుకుంటే మన పొట్టులా చేతికి వచ్చేస్తుంది. ఓకేనమ్మా? అదిగో అలా ఉడుకుతుంది. ఒక్క నిమిషం కదా, దగ్గర ఉండాలమ్మా. టీవీలు కాడ గట్ట కూర్చోవద్దు, దయ్యుంచి చక్కగా మనస్ఫూర్తిగా వంట దగ్గర నుంచోండి. సూపర్ అంటే సూపర్ ఉంటుంది. రెస్టారెంట్ పనికిరాదు మనకి. అది చూసారా, సూపర్ ఉంటుంది అన్నమాట. అలాగా అలా దగ్గరే ఉండాలి ఎప్పుడు కూడా. ఓకేనా? పచ్చిమిరకాయలు కావాలి కదా, నేను అలా తీసుకుంటున్నానులే, మీరు తీయకండి, నేను తీసుకుంటాను. ఓకే, ఇదిగో దగ్గరే ఉన్నాను, ఎక్కడికి వెళ్ళకుండా దగ్గరుండి చేసుకున్నాను. ఇది మనస్ఫూర్తిగా దగ్గరుండి చేసుకుంటే సూపర్ ఉంటుంది. ఇదిగో మీకు ఇందా చూపించిన కొత్తిమీర వేసేసానా, ఇంకా కొంచెం కొత్తిమీర ఉంటే వేసేసుకున్నాను. గుడ్లు ఇప్పుడు ఇందులో వేసుకుందాం. మనం వేసేటప్పుడు ఇగో రెండు చూడండి, ఇలాగ ఎప్పుడు రోస్ట్ ఫ్రై అనేటప్పుడు ఇలా రావాలి. మనం ఎంత వేసిన మెటీరియల్ అంతా సిమ్లో పెట్టుకుని తిప్పుతా ఉండాలి జాగ్రత్తగా. ఇదిగో చూడండి, రెస్టారెంట్ స్టైల్లో వచ్చేస్తుంది. అది ఇంత రోస్ట్ కాడ పెడితే నట్టపోతాడు వ్యాపారానికి. ఇది మనం తింటాం కాబట్టి ఇంత బాగా చేసుకోవాలి. ఓకేనమ్మా? ఇదిగో మన కేజీ మొత్తం కేజీ వచ్చేసింది. కేజీ రైస్కి రైస్ మట్టుకు సూపర్ ఉందిరా, బాగుంది హైదరాబాద్ బాస్మతి రైస్. ఇది ఇలాగ వచ్చేయాలన్నమాట. ఇదిగో ఫ్రై అంటే ఇలాగ వచ్చేయాలి. ఓకేనా? ఓపిక దగ్గరికి మనకు రైస్ దొరికేస్తుంది చూడు. ఇప్పుడు మనం వేసిన మెటీరియల్ అంతా కూడా అయిపోయింది అన్నమాట. ఇప్పుడు దీన్ని మనం ఏం చేస్తాం, ఇలా పక్కన పెట్టుకుని ఇదిగో కొత్తగా కొనుక్కొచ్చింది చూపించానా మీకు, మొన్న పాప కొనుక్కొచ్చింది. ఇదిగో మూడు కిలోల గిన్నె, ఇది వెయ్యి రూపాయలు.
వెయ్యనమ్మా, వెయ్యి రూపాయలు అన్నమాట. బుక్కులతో పాటు ఇది తెచ్చింది. ఇదిగో మీకు చూపిస్తున్నాను. మనకి ఎప్పుడు కూడా ఇరికిరిగ్గా వండుకోకూడదు. గిన్నె కొంచెం పెద్దదైనా పర్లేదు, మనకు నట్టమేమి రాదు. అది తోమాలి, ఇది తోమాలి. అది ఇరికిరికి పనులు చేసేసి మళ్ళీ తొడదొక్కుడు పడిపోయి మళ్ళీ అందులో ఇందులో మార్చి అలా చేయకూడదు. మనం చేసుకునే పనే కరెక్ట్గా చేసుకోవాలి. ఇదిగో ఇప్పుడు పొయ్యి మీద ఐలో పెట్టుకున్నాను. ఇప్పుడు చూడండి, నెయ్యి ఉన్నది కదా అని కూడా ఎక్కువ పోసేసుకోకూడదు. మనం కరెక్ట్గా తినగలిగేదే, ఎందుకంటే ఇది అంటుకోకుండా ఉంటుందని పోతున్నాను. ఆల్రెడీ కూరలోకి వెళ్ళిపోయింది, మనం రైస్లో పోసుకునేది ఏమి ఉండదు. ఓకేనమ్మా. అదిగో ఎక్కువ దమ్మక్కర్లేదు, ఒక్క ఐదు నిమిషాలు అలా దమ్ము, ఎందుకంటే చాలా దలసరి దాకిది. ఇలాంటి దాకా కొనుక్కున్నాం అనుకో, మనం బయట నుంచి తెచ్చుకోక్కర్లేదు, అద్దెలకి సరిపోద్ది. మాకు ఆల్రెడీ ఐదు కేజీల గిన్నె పైన ఉంది. థర్టీ ఫస్ట్కి డిసెంబర్లో పండగలకే తీస్తాం అన్నమాట ఆ గిన్నె. అది గతమాని ఏం తెచ్చుకుంటాం ఏమ్మా. ఇదిగో ఇప్పుడు ఓకేనా. ఇప్పుడు నేను పొయ్యి కడుతున్నాను. ఇదిగో ఇప్పుడు మనం సదురుకున్నాక ఇదిగో కొంచెం దాకా మనం పెద్దది పెట్టుకుంటాలో నట్టం ఏమీ లేదు. మనకు నచ్చినట్టు కలుపుకోవచ్చు. ఇరికిరికులు అనుకో మనకు సరిగ్గా దొరకదు. ఇదిగో గుడ్లు ఉన్నాయి కదా, రొయ్యకి గుడ్డుకి చికెన్కి గుడ్డుకి లంగరి. ఇదిగో ఓకేనా. ఈ సైజులోనే ఉండాలి ఈ రొయ్యకి. చిన్న రొయ్యలు అనుకో బెండకాయ పులుసులోకి ఇలా ఉండాలన్నమాట. ఇది మరి మనం బయట తెచ్చుకోవాలంటే కష్టం కదమ్మా. చక్కగా రెండు పూటలు మనస్ఫూర్తిగా తినొచ్చు. మొన్న మేము రాజమండ్రిలో ఉన్నాం కదా, రెస్టారెంట్లో అలాగే రెండు వేల ఆరు వందలు అయింది. ఓకేనా. ఇప్పుడు మనం కంగారు ఏం పడకూడదు, స్లోగా పొయ్యి కట్టేసుకున్నాం కదా, మనం ఏం కంగారు పడిపోక్కర్లేదు. ఎందుకో మనకి ఏం వేస్ట్ అయింది, ఏం అవ్వలేదు. మళ్ళీ అందులో గిన్నె ఇందులో గిన్నె పెట్టకూడదు, మనం ఎలా చేస్తున్నామో అలాగే రావాలి. కారాలు గట్ట పెట్టకూడదు, ఏ గరిటకి ఆ గరిటే. అదిగో మా వాళ్ళకి వైట్గా ఇష్టం. మీరు మిఠాయి రంగు వేసుకున్నారనుకో అది కలర్ గోల్స్పట్ రంగులో వస్తుంది. రెడ్ వేసుకున్నారు అలాగ వస్తుంది. మా వాళ్ళు అలా తినరు ఇష్టం ఇలాగా.
ఓకేనా? ఇక్కడికి ఇది అయిందా? ఇప్పుడు ఇదిగో ఏమంటుకోదు, కరెక్ట్గా వేసేసాం కాబట్టి ఏమంటుకోదు. ఒక ఇనపది కింద పెట్టుకుని మూకుడు కొందాం అనుకుంటున్నాను. మాకు ఆల్రెడీ సింగిల్ పొయ్యి కూడా ఉంది బయట. ఇది ఇలా ఉంది కదమ్మా. ఇదిగో ఇప్పుడు మనం మూత పెట్టేసుకుంటాం. ఏ ఇదిగో ఇప్పుడు సిమ్లో పెట్టాను. ఇప్పుడు చిన్న బిందె నిండా నీళ్ళు. దీనికి మనం మైదా పిండి, గోధుమ పిండ్లు ఇలా పెట్టేయడాలు గట్టా అవసరం లేదు, టైం వేస్ట్. ఇప్పుడు ఇలా మనం పెట్టుకున్నాం, ఇలా సిమ్లో పెట్టుకున్నాం, కరెక్ట్గా అలాగా ఐదు ఐదు నిమిషాల్లో మీకు చూపిస్తాను. ఓకేనమ్మా, రండి. అదిగో ఓకేనా? దగ్గర పెట్టమ్మా, పొగ వస్తుందా? అదిగో ఓకేనా? అయిపోయింది. మనం చక్కగా తీసుకోవడమే. ఇదిగో అలాగా అలాగా అదిగో ఓకేనా? పొగలు వచ్చినాయా? సూపర్ ఉంటుంది అన్నమాట. అదిగో ఇంకా మనం మగ్గిపోయే పని ఏం ఉండదు. అదిగో అదిగో ఓకే. మరి ఇలా చేసుకోండి చక్కగా, అందంగా ఆస్వాదించ తినండి. ఓకేనమ్మా? ఇదిగో చూడండి, దగ్గర పెట్టుకోకమ్మా, దగ్గర పెట్టుకో. ఓకే, కట్టేస్తున్నాను పొయ్య. ఏ ఆల్రెడీ రెండు అయిపోయింది భోజనం టైం. ఇదిగో అర లీటర్ పెరుగు తోట పెడతాను రా నేను. ఇదిగో పెరుగు, జీలకర్ర వేసుకోవచ్చు, కీరా వేసుకోవచ్చు, క్యారెట్ వేసుకోవచ్చు, కొత్తిమీర వేసుకోవచ్చు. మనిషికి ఒక విధానంగా తింటున్నారు. మా ఇంట్లో ఏముండదు, రెండు ఉల్లిపాయ ముక్కలు, అంత సాల్టు, పెరుగు అంతే. అలాగే తింటారు, అలాగే చేస్తాను, మరి తప్పదు. ఏమ్మా ఇందులో మనకి మంచి ఫ్లేవర్ రావడానికి మనం వేసుకునేది ఏంటో తెలుసా? మనం ఎన్ని వేసినప్పటికీ బిర్యానీ లెసన్స్ వేసుకోండి. మనకు మసాలా సామానం కొట్లో దొరుకుద్ది, బిర్యానీ లెసన్స్ ఇమ్మంటే ఇస్తారు. ఒక్క మూతడు, ఈ మూతడు రైస్ ఉడికేటప్పుడు రైస్లోకి వస్తుంది. అదే దమ్ బిర్యానీ అనుకో, దమ్ము మనం ఇంక తీసేస్తున్నాం అనేటప్పటికి ఆ మూతడు జిమ్ముకోవాలి, ఇంక సూపర్ ఉంటుంది అన్నమాట. వంటల్లో చేసేది అది ఒక్కటే. మనం ఇంట్లో చేస్తున్నాం, ఎందుకు రావట్లేదు ఆ ఫ్లేవరు చెప్పరు అందరూ, వంటలో కూడా చెప్పరు.
అందుకని ఇది సీక్రెట్ అన్నమాట. బిర్యానీ ఎసెన్స్ ఇది ఎప్పుడైతే వేసుకున్నామో సూపర్ ఉంటుంది. ఇది మామూలుగా మన ఇంట్లో చిట్టుపుచ్చాలు చేసుకున్నా, సోనా మైసూర్ చేసుకున్నా, ఇది ఎప్పుడైతే వేసేసామో దాని రుచి అంతా వచ్చేస్తుంది అన్నమాట. ఓకేనమ్మా, తెచ్చుకోండి, పలవ సామాను షాపుల్లో ఉంటుంది ఇది. బిర్యానీ ఎసెన్స్ ఏమంటే బాటిల్ ఇస్తారు. ఓకే, మరి చక్కగా చేసుకోండి. ఇవాళ ఆదివారం తెలిసారు ఇలా జరిగింది. ఇంకేముండదు, ఆ పెరుగు చట్నీ కూర పొద్దుట సాయంత్రం సరిపోద్ది. ఇంక రేపు దేవుడు చల్లగా చూస్తేనే. ఓకేనమ్మా, ఇలా చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చక్కగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ చెప్పండి. అన్నీ బాగా చూస్తున్నారు, చాలా సంతోషంగా ఉంది. ఇంకా ఇంకా ముందుకి ఇంకా చట్నీలు పొళ్ళు ఇంకా బోల్డ్ బోల్డ్ ఉన్నాయి మీకు చూపించవలసినవి నేను చేసి కూడా. ఓకేనమ్మా, చక్కగా మళ్ళీ మంచి రెసిపీతో మీ సాయమ్మ మీ ముందుకు వస్తుంది రేపు పొద్దున్న. Bye bye.